నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
ప్రపంచాన్ని ఇప్పటికీ భయపెడుతున్న అతిపెద్ద ప్రాణాంతకమైన వ్యాధులలో ఎయిడ్స్ వ్యాధి ఒకటి. 2024 నాటికి ప్రపంచవ్యాప్తంగా 40.8 మిలియన్ల మంది, మన దేశంలో 2.56 మిలియన్ల మంది మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 3,25,000 మంది HIV బాధితులు ఉన్నారని నివేదికలు తెలుపుతున్నాయి. తొలుత HIV human immuno deficiency virus వ్యక్తి యొక్క రోగనిరోధక వ్యవస్థను క్రమంగా బలహీనపరుస్తుంది. చివరికి అది ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్కు దారితీస్తుంది. ప్రజలలో HIV గురించి అవగాహన పెంచడం, బాధితులపై వివక్షను తొలగించడం, చికిత్సా నివారణలో శాస్త్రీయ పురోగతిని పరిగణలోకి తీసుకోవడమే లక్ష్యంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో తన వంతు బాధ్యతగా భారతరత్న డాక్టర్ కూటికుప్పల సూర్యారావు ఆధ్వర్యంలో విశాఖపట్నం కంచరపాలెంలో ఉన్న ఆయన ఆసుపత్రి వద్ద ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు orthopaedic surgeon professor doctor A Achyutarao, Laurus lab head doctor Shekhar, Mylan lab head doctor Narendra మరియు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కూటికుప్పల సూర్యారావు మీడియాతో మాట్లాడుతూ,
అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం ఎంతో ఆనందంగా ఉంది.
1988 నుంచి ఇప్పటిదాకా కూడా ఐక్యరాజ్య సమితి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ హెల్త్, WHO జనంలో ఎయిడ్స్ వ్యాధి నివారణ పట్ల అవగాహన పెంచడం అనేటటువంటిది ప్రముఖ ఉద్దేశం. అయితే ఈవేళ అంతర్జాతీయ ఫండ్స్ బిల్ గేట్స్ అని, క్లింటన్ ఫౌండేషను, పాపులేషన్ కౌన్సిల్ తగ్గిపోయింది కాబట్టి పులిరాజుకి ఎయిడ్స్ వస్తుందా, పులిరానికి ఎయిడ్స్ వస్తుందా అలాంటి ప్రచారం ఆగిపోయింది. ప్రచారం ఆగిపోవడంతో చాలామంది కుర్రోళ్ళు ఏంటంటే, ఏమండి జంక్షన్లో పోలీస్ కానిస్టేబుల్ హెల్మెట్ వాడండి వాడని చెప్పట్లేదు కదండి, కాబట్టి హెల్మెట్ వాడక్కర్లేదనే రూల్ వచ్చిందేమో అని చెప్పి హెల్మెట్ వాడడం మానేసాం కదా, అలాగే కాండోమ్ వాడమని చెప్పట్లేదు కాబట్టి ఈ మధ్య ఆంటీ దగ్గరికి వెళ్తే కాండోమ్ వాడడం మానేసామని చెప్తున్నారు మాకు వచ్చి కొందరు కుర్రోళ్ళు. ఈ ఆంటీ దగ్గరికి వెళ్ళినప్పుడు కాండోమ్ వాడడం మానేసి ఆ తర్వాత వాళ్ళు HIV positive అయిపోయి, అంటే ప్రచారం లేకపోతే ఎంత ప్రమాదం మనకి ఈ సంఘటన మనకు తెలియపరుస్తుంది. మన దేశంలో కాల్గేట్ టూత్పేస్ట్ గురించి 200 సార్లు మనం టీవీలో యాడ్ చూస్తాం మనం, కానీ ప్రాణాన్ని కాపాడినటువంటి HIVకి నిరోధ వాడమని చెప్పి సెక్షువల్ హెల్త్ లైఫ్ స్టైల్ మార్చుకోమని చెప్పి, అలాగే safe sex, safe needle, safe blood, safe parenthood అన్న సూత్రాలను తెలియపరచకపోవడం వల్ల ఇప్పటికి కూడా భారతదేశంలో రోజుకి 8 కొత్త కేసులు వస్తున్నాయండి. రెండోది ఏంటంటే యూత్ ముఖ్యంగా, అంటే జనరేషన్ జెడ్ అంటున్నాం మనం ఈ మధ్యకాలంలో, ఆ గ్రూపులో ఎక్కువ మంది రిస్క్ బిహేవియర్లు, పార్ట్నర్ని మార్చడాలు, విపరీతమైన సంపాదన ఎక్కువైపోయినందువల్ల ఆ సంపాదన ఏం చేయాలో తెలియక ఐవి డ్రగ్స్, అలాగే రకరకాలైనటువంటి మరి మత్తు మందులు, తర్వాత ఫారెన్ లిక్కర్స్ మరి ఇవి తీసేసుకొని సెక్స్లో పాల్గొనడం వల్ల రప్చర్స్ అయిపోయి, కొందరు కాండోములు జారిపోయి రకరకాలైనటువంటి బాధలతో యూత్ ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఈ వ్యాధికి గురైపోతున్నారు. కానీ ఒక్కటి చెప్పదలుచుకున్నాను, హెచ్ఐవిని తెలియగానే వారు నిపుణుల్ని సంప్రదిస్తే పెప్పనే వైద్యం వచ్చిందండి. ఈ వైద్యం ఉపయోగిస్తే జీవితాంతం నెగిటివ్ అయిపోతారు వాళ్ళు. 72 గంటల్లో కానీ రాగలిగితే వారికి మందులు అవసరం ఉండనే ఉండదు. ఓకే, రాలేకపోయారు. రాలేకపోయిన తర్వాత ఈవేళ మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అనేక చోట్ల ఏఆర్టీ కేంద్రాలు ప్రారంభించింది. ఎక్కడికి వెళ్ళిన వైద్యం చేసుకోవచ్చు. లేదంటే రోజు మాత్రలు వేసుకుని నాకు ఇష్టం లేదంటే ఇంజక్షన్లు వచ్చాయి. లెనకెపివిర్ అనే ఇంజక్షన్ కొత్తగా వచ్చిందండి. ఇది ప్రతి 6 నెలలకు ఇంజక్షన్ ఇవ్వాలి. ఈ ఇంజక్షన్ 2 ఇస్తే వాళ్ళ ఆరోగ్యం బాగా చక్కబడిపోతుంది. ఇంకా దీనిపై వివరాలు ఇంకా పూర్తిగా మాకు అందుబాటులోకి రావాలి. నేను ఆ ధర చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు గిలియడ్ సైన్స్ అనేవారు ఒక ఇంజక్షన్ ధర $40,000 US పెట్టారు. దాని మీద నేను వెంటనే ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారికి లెటర్ రాశాను నేను. అయ్యా, మనది పేద దేశం, 140 కోట్ల జనాభా ఉన్న దేశంలో HIV వ్యక్తులకి మనం ఉపకారం చేయాలంటే తప్పకుండా ఇంజక్షన్ ధర సంవత్సరానికి 1000 రూపాయలు 2000 ఉన్నట్లుగా చూడండి, మిగతాదంతా కూడా ప్రభుత్వం సబ్సిడీ చేయమని కోరాను నేను. ఒకవేళ మరి ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు దాన్ని పరిగణలో తీసుకుంటే మన జనం కూడా ఈరోజు మాత్రలు వేసుకుని బెడద పోయి ఒక ఇంజక్షన్లు సంవత్సరానికి 2 చేయించుకుంటూ అందరిలాగే ఒక షుగర్ పేషెంట్ లాగా, బీపీ పేషెంట్ లాగా, మలేరియా పేషెంట్ లాగా హాయిగా ఉంటాడు. అంతవరకు జాగ్రత్త, భయం నాస్తి.
సార్, ప్రపంచవ్యాప్తంగా నేటికి ఇంకా ఎన్ని కేసులున్నాయి? అవగాహన కార్యక్రమాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. అంటే దానికి కారణం ఎయిడ్స్ పూర్తిగా తగ్గిపోయిందంటారా?
ఎయిడ్స్ తగ్గిపోయింది అన్నమాట వాస్తవమే. ఒకప్పుడు 5.6 మిలియన్లు ఉన్నటువంటి కేసులు భారతదేశంలో ఈవేళ 2.5 మిలియన్స్ అంటే 25 ల్యాక్స్ ఉన్నారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, ఒక పల్లెటూరులో 100 ఇళ్ళు ఉన్నాయి. 100 ఇళ్ళు కూడా తాటాకులతో నేసిన ఇల్లు. ఒక ఇంటికి నిప్పు అంటుకుంది. నిప్పు అంటుకుంటే ఈ 80 ఇళ్ళు నిప్పు ఆర్పేసేసి వెళ్ళిపోయారు. కానీ 81 ఇంట్లో కూడా నిప్పు ఉంది. అదొక్కటి చాలు మరొక ఊరిని కాల్చడానికి. ప్రపంచంలో ఆఖరి ఎయిడ్స్ కేసు పోయినంత వరకు కూడా ప్రమాదం కొంచెం ఉంది. కారణం ఏంటంటే ఇది అత్యంత ప్రైవేట్ లైఫ్తో ముడిపడి ఉన్నటువంటి వ్యాధి. లైంగిక సంపర్కం అనేది ఎవరు ఎలా చేస్తారో ప్రపంచంలో దీనికి అంతు పంతు లేదు. యానల్ సెక్స్, ఓరల్ సెక్స్, మరి మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, రకరకాలైనటువంటి సమస్యల వల్ల ఈ వ్యాధి అలాగా అంటే ఎన్ని సంవత్సరాలైనా సరే ఒక మంచి వ్యాక్సిన్ వస్తే కానీ, పొటెంట్ వ్యాక్సిన్ వచ్చి, ఒకప్పుడు సూచకం ఎలాగైతే వ్యాక్సిన్ ఇచ్చినందువల్ల పూర్తిగా నయమైపోయి 1978 తర్వాత ఒక్క కేసు కూడా ప్రపంచంలో లేదండి. అలాగే మంచి పొటెంట్ వ్యాక్సిన్ హెచ్ఐవికి వస్తే మాత్రం ఈ వ్యాధి పూర్తిగా నయమవుతుంది, లేకుండా పోతుంది. అంతవరకు వ్యాక్సిన్ ఏంటంటే అవేర్నెస్, హెల్త్ ఎడ్యుకేషను, స్వీయ క్రమశిక్షణ. ఎవరికి వారు, ఒక భార్యకు ఒక భర్త, ఒక భర్తకు ఒక భార్య, ఒక పార్ట్నర్తోనే జీవితం సాగించాలనేటటువంటి ఆలోచన ఉంటే ఈ వ్యాధి దరిదాపుకు రాదు. వచ్చినప్పుడు కూడా ఆలస్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే మందులు వాడితే కాంప్లికేషన్స్ రావు. మాకేం కాదని కూర్చుంటే HIV వల్ల కళ్ళు పోవచ్చు, గుడ్డలు అయిపోవచ్చు, హెచ్ఐవితోని కిడ్నీ పోవచ్చు, హెచ్ఐవితో లివర్ దెబ్బతిని పచ్చకామెర్లు రావచ్చు, హెచ్ఐవితో బ్రెయిన్లో నా స్ట్రోక్ రావచ్చు. ఎన్ని సమస్యలకు కూడా ఆ వైరస్ కారణమవుతుంది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో రమారమి 3 అంటే 3 లక్షల కేసులు ఉన్నట్టుగా అధికారికంగా తెలియపరుస్తున్నారు. తెలంగాణలో 4 లక్షల కేసులు ఉన్నాయని చెబుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా మన మధ్య HIV ఉన్నది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి.
డాక్టర్ గారు, అసలు HIV వ్యాధి రావడానికి గల కారణాలు ఏమిటి? ఒకవేళ వ్యాధి వచ్చిన తర్వాత ఆ వ్యాధి నయం కావడానికి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
సాక్షాత్తు Ministry of Health, Government of India, NACO లెక్కల ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి 2.5 మిలియన్లు 25 లక్షల కేసుల్లో 90% కేసులు లైంగిక సంపర్కం వల్ల వచ్చినవే. అవి కూడా ఆ 90% కేసుల్లోన మళ్ళీ 90% మంది యువకులకే ఈ వ్యాధి ఉన్నది. మిగతా 7% బ్లడ్ వల్ల. అంటే మొన్న జార్ఖండ్లో తలసీమియా వ్యాధిగ్రస్తులకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసినప్పుడు 40 మంది పాజిటివ్ అయిపోయారు. తర్వాత సూదులు సిరింజులు పదే పదే వాడడం. ఉదాహరణకి నేను ఎవరిని కామెంట్ చేయను కానండి, కొన్ని గ్రామీణ ప్రాంతాలు ఇప్పుడు కూడా కొందరు డాక్టర్లు, పిసినారి డాక్టర్లు అదే సూది అదే సిరంజి 10 మందికి వాడడం వల్ల వ్యాధి వ్యాపించే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే యూత్ ఈ మధ్యకాలంలో పచ్చబొట్టు పొడిపించుకుంటున్నారు. ఆ పచ్చబొట్టు పొడిపించుకున్నప్పుడు కూడా అదే పనిగా నీళ్లు మార్చకపోయినా, లిక్విడ్ మార్చకపోయినా పచ్చబొట్టు వల్ల కూడా HIV రావచ్చు, హెపటైటిస్ బి రావచ్చు, హెపటైటిస్ సి రావచ్చు. ఇవి కాకుండా గుప్త వ్యాధులు అంటాం మనం, లైంగిక వ్యాధులు, సిఫిలిస్, గనేరియా, షాంక్రాయిడ్, హెర్పిస్, ఈ వ్యాధులు ఉన్నవారు కూడా ఆ లేని వారి కంటే 10 రెట్లు ఎక్కువగా HIV గురవుతున్నారు. ఏదేమైనా ఒక మాట చెప్పదలుచుకున్నాను, HIV అంటే భయపడకుండా, నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా తగిన నిపుణుల్ని కన్సల్ట్ చేస్తే మీకు రోజుకి 30 రూపాయలు ఖర్చు పెడితే జీవితాంతం హాయిగా జీవించవచ్చు.